హాయ్ అండి, పల్లీలు మామిడికాయ పచ్చడి చేస్తున్నానండి. మామిడికాయలు, పల్లీలు, ఉట్టిమిరపకాయలు, ఉల్లిపాయ, తగినంత ఉప్పు అండి. ఉల్లిపాయ కోసుకోవాలి, పొట్టు తీసుకొని పల్లీలు ఆ విధంగా వేసుకోవాలి. రోట్లో దంచుతున్నానండి. తర్వాత పల్లీలు వేసుకోవాలండి. సన్న మంటలోనే చిన్నగా వేగనీయాలండి. ఈ విధంగా వేగినాక ఎండుమిరపకాయలు వేసుకోవాలండి. కొద్దిసేపు వేగనీయాలి. వేగాయండి, అయిపోయిందండి. ముందుగా పల్లీలు ఎండుమిరపకాయలు వేసుకొని దంచుకోవాలండి. అయిపోయిందండి. ఉల్లిపాయ ముక్కలు ఉప్పు వేసి దంచుకొని తీసేసుకోవాలండి. పల్లీలు మామిడికాయ పచ్చడి రెడీ అయిపోయిందండి. మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. బాయ్.